Hi guys, welcome back to our channel Supriyanka vlog. ఈ వీడియో వచ్చేసి డాడీ వాళ్ళ భూమి పూజ అయింది కదా, ఆ రోజు ఈవినింగ్ అనమాట, ఫస్ట్ శ్రావణ శుక్రవారం. సో ఆ రోజు అయితే మేము విజయనగరంలో ఉన్న అష్టలక్ష్మీదేవి టెంపుల్కి అయితే వచ్చాము. సో ఇది వచ్చేసి దుప్పాడ విలేజ్లో ఉంటుంది అనమాట. ఎవ్రీ ఇయర్ ఏదో ఒక వీక్ వెళ్ళడానికి అయితే ట్రై చేస్తాము. సో ఇంకా ఆ రోజు ఖాళీగా ఉన్నాం కదా ఈవినింగ్ అని చెప్పేసి ఆ వీకే వెళ్ళొచ్చేద్దామని వెళ్ళామన్నమాట. సో మేము వెళ్ళేసరికి ఇలా కోలాటం అయితే జరుగుతుంది అక్కడ. సో కాసేపు అక్కడ ఉండి అదంతా చూసామన్నమాట. ఎంత మంచిగా రెడీ అయ్యి వచ్చారో అసలు. శ్రావణ మాసం కలంతా ఆ రోజు టెంపుల్లోనే కనిపించింది అనమాట. ఎంత బాగా రెడీ అయ్యారు ఓపిక్గా అందరూ. సో మార్నింగ్ అయితే భూమి పూజకి మా చిన్నోడిని తీసుకెళ్ళలేదని చెప్పేసి ఇంక ఈవినింగ్ అమ్మమ్మ చిన్నోడిని కూడా టెంపుల్కి అయితే తీసుకుని వచ్చామన్నమాట. అండ్ టెంపుల్ విషయానికి వచ్చేసరికి లోటస్ ఫ్లవర్ మధ్యలో అష్టలక్ష్ములు ఉన్నట్టు ఉంటుంది అనమాట. ఒక్కొక్క లక్ష్మీదేవికి ఒక్కొక్క చిన్న టెంపుల్ ఉంటుంది. అండ్ మధ్యలో మెయిన్ టెంపుల్లో వెంకటేశ్వర స్వామి వారు ఉంటారనమాట. చాలా చాలా బాగుంటుంది. అండ్ చాలా తక్కువ మందికి తెలుసు విజయనగరంలో ఈ టెంపుల్. అండ్ టెంపుల్ అయితే చాలా చాలా స్పేషియస్గా ఉంటుంది. అందుకే నేను నా ఫోన్ పెట్టి ఊరికే వీడియోస్ రికార్డ్ చేస్తుంటే మా డాడీ మా హస్బెండ్ ఎక్కడ పడితే అక్కడ ఫోన్లు పెట్టి రికార్డ్ చేయకే బాబు అని చెప్పేసి జోకులు వేసుకుంటున్నారు అనమాట నా మీద. సో కోలాటం ఆడుతున్నారు కదా, అది మెయిన్ టెంపుల్ అనమాట. లోపల వెంకటేశ్వర స్వామి వారు ఉంటారు. సో మేము అష్టలక్ష్మిని దర్శనం చేసుకున్న తర్వాత లోపల వెంకటేశ్వర స్వామి వారిని కూడా దర్శించుకోవడానికి అయితే వెళ్ళామన్నమాట. ఈ టెంపుల్లో వెంకటేశ్వర స్వామి వారిని చూస్తే నాకు తిరుపతిలో చూసిన ఫీల్ వస్తుంది, ఎందుకో తెలియదు మరి, ఆ అట్మాస్ఫియర్ అలా ఉంటుంది. సో అక్కడ అయిపోయిన తర్వాత ఇంకా దగ్గరగా నుంచొని కోలాటం అయితే చూసాము. అందరూ అసలు ఏజ్తో సంబంధం లేకుండా అన్ని ఏజ్ల వాళ్ళు ఉన్నారు. అందరూ కూడా చాలా బాగా రెడీ అయ్యి ఎంత బాగా కోలాటం ఆడారో. అండ్ కాసేపు అలా కోలాటం ఇదంతా చూసి టెంపుల్లో మంచి టైం స్పెండ్ చేసాము. తర్వాత ఇంకా ప్రసాదం తీసుకొని ఇంకా బయటకైతే వెళ్తున్నాం అనమాట. డాడీ కొత్తగా కన్స్ట్రక్ట్ చేసిన అపార్ట్మెంట్ దగ్గరికి అయితే వెళ్దాము అని అన్నారు. అండ్ ఆ అపార్ట్మెంట్ అయితే జున్ను పుట్టిన ట్వంటీ వన్ డేస్ తర్వాత భూమి పూజ చేశారనమాట. సో చూస్తున్నారు కదా, అపార్ట్మెంట్ దగ్గరికి అయితే వచ్చేసాము. దానికి నాది చెల్లి పేరు కలిపి అయితే పెట్టారనమాట, సుప్రియాంక ప్రైడ్ అని చెప్పేసి. అండ్ ఇంకా మేము లోపలికి వెళ్ళి అన్నీ చూస్తున్నాం అనమాట. ఎక్కడేమున్నాయి, ఎలా ఉన్నాయి, ఏ టైల్స్ వేసారు, ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనమాట డాడీ మాకు. తర్వాత ఇంకా పైన ఫ్లాట్ ఏ మోడల్లో ఉంది అని చెప్పేసి చూద్దామని చెప్పేసి ఫిఫ్త్ ఫ్లోర్కి అయితే వెళ్ళాం మేము. అండ్ పైనుండి వ్యూ అయితే అదిరిపోయింది. నైట్ టైము ఫుల్ లైట్స్తో అసలు భలే ఉందన్నమాట. మెయిన్ రోడ్లో కదా, చాలా చాలా బాగుంది. అండ్ మేమైతే ఎక్కువ టైం ఆ బాల్కనీలోనే స్పెండ్ చేసాము. వచ్చే వెళ్ళే వెహికల్స్ అసలు మంచి వ్యూ అనమాట. అండ్ అంత పైనుండి చూసేసరికి కొంచెం కళ్ళు తిరుగుతున్నట్టు కూడా ఉంది. అందుకే ఇంకా మా వాడిని ఎత్తుకుని మా హస్బెండ్ అయితే లోపల ఉన్నారు, మళ్ళీ వాడికి భయపడతాడు అని చెప్పేసి. కానీ పాపం ఇంకా మా వాడేమో లోపల నుంచి ఎగిరి ఎగిరి చూస్తున్నాడు అనమాట, కొత్తగా ఉండి ఏంటి అని. అందుకే ఇంకా ఒకసారి బయటికి తీసుకొచ్చి చూపిద్దాము, జాగ్రత్త పట్టుకొని అని చెప్పేసి తీసుకొచ్చామన్నమాట.
వాడికి కూడా కొత్తగా ఉంది కానీ ఇంక వాడికి కూడా భయం వేసింది అనమాట. చాలా హైట్లో ఉన్నట్టు ఉంటుంది. ఇంకా ఫిఫ్త్ ఫ్లోర్ అంటే తెలుసు కదా. అండ్ నెక్స్ట్ అయితే అదే ఫ్లోర్లో వేరే వాళ్ళు వాళ్ళ ఫ్లాట్ని సైన్స్ ల్యాబ్ లాగా డిజైన్ చేయించుకున్నారనమాట. లైక్ వాళ్ళు స్టూడెంట్స్కి క్లాసెస్ ఇదంతా చెప్పడానికి అని చెప్పేసి. సో అది చూడ్డానికి అయితే వెళ్ళాము. అండ్ వాళ్ళైతే భలే డిజైన్ చేయించుకున్నారబ్బా. అండ్ నేనైతే ఇంకెక్కువ షూట్ చేయలేదు, మళ్ళీ వాళ్ళకి ఇష్టం ఉంటుందో లేదో అని చెప్పేసి. That's it for the video guys. See you in another video. Bye.